ప్రపంచం అదృశ్యమైనప్పుడు అంటే ఆలోచనలు లేనప్పుడు మన మనస్సు ఆనందాన్ని అనుభవిస్తుంది. మరియు ప్రపంచం కనిపించినప్పుడు అది కష్టాల గుండా వెళుతుంది. మనకు ప్రపంచం అంటే సాధారణంగా బయటి లోకం గుర్తుకు వస్తుంది, అంటే మనుషులు, ప్రకృతి, వస్తువులు. కానీ Ramana Maharshi గారి ఉద్దేశ్యంలో ప్రపంచం అంటే మన మనస్సులో ఏర్పడే ఆలోచనలు, భావాలు, వాటి గుర్తులు. మన ఆలోచనలే మన మనస్సులో ఏర్పడే ఒక చిన్న ప్రపంచం. ఆ ఆలోచనలతోనే మనం సంఘటనలను, మనుషులను, కష్టాలను అనుభవిస్తాము. ఆలోచనలు అనేవి లేనప్పుడు ఈ ప్రపంచం పూర్తిగా అదృశ్యమవుతుంది. ప్రపంచం అదృశ్యమైనప్పుడు అంటే ఆలోచన లేని స్థితిలో మనం లోతైన శాంతిని, ఆనందాన్ని అనుభవిస్తాం. ఎందుకంటే గతం, భవిష్యత్తు, కోపం, అసంతృప్తి ఇవన్నీ ఏమీ ఉండవు. ఆ ఆనందం బయటి కారణాల వల్ల కాకుండా మన లోపలి స్వరూపం వల్ల కూడా వస్తుంది. ప్రపంచం కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు కష్టాలు ఎందుకు వస్తాయి అంటే అవి కేవలం మన ఆలోచనల వల్లే వస్తాయి. ఒక సంఘటన మనం నిజంగా చూస్తే మనకు సమస్యలాగా ఉండకపోవచ్చు, కానీ మన ఆలోచనల వల్ల అది ఒక పెద్ద సమస్యలాగా మారుతుంది. ఉదాహరణకు చెప్పాలంటే, అతను నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాడు అనే కోపం, బాధ మనకి వస్తుంది. ఆ ఆలోచనని మనం మర్చిపోతే ఎటువంటి బాధ ఉండదు. ఆలోచన వచ్చిన వెంటనే మనం ఒకటే అనుకోవాలి, ఈ ఆలోచన ఎవరికి వస్తుంది? దానికి సమాధానం నాకే వస్తుంది. ఆ నేను ఎవరు? ఆ క్షణంలో ఆ ఆలోచన బలహీనమైపోతుంది. ఆ ఆలోచనలో లీనమవ్వకుండా వాటిని మనం గమనించగలుగుతాము. దానివల్ల ఫలితం మన మనసు స్వరూపానికి తిరిగి వెళుతుంది. అదే శాంతి, ఆనందం రూపంలో తిరిగి వస్తుంది. ప్రస్తుత జీవితంలో మనం ఎల్లప్పుడూ ఆలోచనలే మన కష్టాలకు మూలం అని మనం ఖచ్చితంగా భావించవచ్చు. ఎందుకంటే ఆ ఆలోచనల వల్లే భవిష్యత్తు భయం, గతానికి సంబంధించిన బాధ, మన కోరికలు, వేరే వారితో మనం పోలికలు, వీటన్నిటిని గమనించి వాటిలో మనం లీనమవకుండా ఉంటే మనం ఎంతో శాంతిని, ఆనందాన్ని పొందవచ్చు. ప్రపంచం అంటే మన ఆలోచనలు. ఆలోచనలు లేనప్పుడు అంటే నిజమైన ఆనందం, ఆలోచనలు ఉన్నప్పుడు అంటే నిజమైన కష్టం. దీనికి పరిష్కారం అంటే మన ఆత్మ విచారణ. మన సమస్యలు అనేవి కేవలం మన ఆలోచనలు మాత్రమే. మన ఆనందం మన లోపలే, మన నిశ్శబ్దంలోనే ఉంటుంది. Ramana Maharshi గారు చెప్పిన ఈ వాక్యం మన జీవితాన్ని మార్చగలిగే శక్తి కలిగి ఉంది. మీరు ఈ విషయాన్ని గనక ప్రతిరోజు అనుసరించగలిగితే కష్టాల ప్రభావం తగ్గి ఎంతో విలువైన ఆనందం, శాంతి మనకు లభిస్తుంది. ధన్యవాదములు. హర హర మహాదేవ శంభో శంకర.